మనం దేవాలయానికి వెళితే ఎప్పుడు ప్రదక్షిణ చేస్తాం, కానీ ఎందుకు ఎప్పుడు క్లాక్ వైజ్గానే చేస్తామో తెలుసా? గర్భగుడిలో దేవుడిని అమర్చిన విధానం, అక్కడి శక్తి ప్రవాహం ఇవన్నీ క్లాక్ వైజ్లో దిశలోనే ఉంటాయి. అందుకే ఆ దిశలో తిరిగితే మాత్రమే ఆ పాజిటివ్ ఎనర్జీ మన దేహంలోకి బాగా అబ్బుతుందని చెప్తారు. దేవాలయంలో గంధం, దీపం, మంత్రధ్వని, శంఖం, గంటలు ఇవన్నీ ప్రత్యేకమైన సౌండ్ వైబ్రేషన్స్ క్రియేట్ చేస్తాయి. ప్రదక్షిణ చేస్తూ స్లోగా నడిస్తే మన హార్ట్ రేట్ కామ్ అవుతుంది, బ్రీతింగ్ రెగ్యులర్ అవుతుంది, మైండ్ పీస్ఫుల్ అవుతుంది. దీనినే వాకింగ్ మెడిటేషన్ అంటారు. పాత దేవాలయాల్లో గ్రానైట్ ఫ్లోర్ ఉండడం వల్ల గ్రానైట్లోని న్యాచురల్ మ్యాగ్నెటిక్ ఎనర్జీ మన పాదాల ద్వారా బ్రెయిన్కి చేరి పాజిటివ్ స్టిమ్యులేషన్ ఇస్తుంది. అందుకే బేర్ ఫుట్ ట్రెడిషన్ ఏర్పడింది. ఐదు, మూడు, ఏడు ప్రదక్షిణలు చేయమంటారు. ఇవి మన బ్రెయిన్కి పాజిటివ్ రిపిటేషన్ సిగ్నల్ ఇస్తాయి. ప్రదక్షిణ చేస్తూ నడవడం వల్ల జాయింట్స్ రిలాక్స్ అవుతాయి, డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది, మైండ్ డీక్లటర్ అవుతుంది. అంటే ఇది ఒక స్పిరిచువల్ వాక్ మాత్రమే కాదు, మన బాడీ, మైండ్, ఎమోషన్స్, ఆల్ మూడ్స్కి పనిచేసే పర్ఫెక్ట్ సైంటిఫిక్ రిచువల్. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోస్ని షేర్ చేయండి. Thank you for watching.